నమస్తే అండి, welcome back to Anitha saree collection అండి. ఈరోజు మీకోసం లో బడ్జెట్లో మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదండి కలెక్షన్. ఈ శారీస్ అన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి, వాషబుల్ అండి. ఈ శారీస్ అన్నీ 30 పీసెస్ తెప్పించానండి. ఎవరికైనా శారీస్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి. ఈ శారీస్ అన్నీ కూడా అండి వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ శారీస్లో ఒక శారీ అయితే మీకు క్లియర్గా బ్లౌజ్ ఎలా వచ్చింది ఇవన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి చూడండి, బ్లాక్ కలర్ శారీ ఓపెన్ చేస్తున్నాను. శారీ బార్డర్ వచ్చేసి వెరీ షైనింగ్ షైనింగ్ వస్తుందండి. ఒకసారి బార్డర్ చూడండి, బ్యాక్ సైడ్ యాజ్ యూజువల్గా పైన బార్డర్ వచ్చేసి టాప్ బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ ఇచ్చారు. శారీ ఓవరాల్గా చూసుకుంటే ఫుల్ డిజైన్ వచ్చేసిందండి, లీఫ్ డిజైన్. చూడండి, చిన్న చిన్న ఎల్లో అండ్ రెడ్ కలర్ చిన్న ఫ్లవర్స్ వచ్చున్నాయి. శారీ అంతా ఇలాగే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. శారీ డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అండి, ప్రింట్ అయితే కాదండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. వాషబుల్ అండి శారీస్ అయితే. ఒకసారి చూడండి, పళ్ళు డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో. శారీ మొత్తం పెయింట్ అయితే కాదండి, ఫ్లోరల్ డిజైన్ అండి, వాషబుల్ అండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం వాష్ చేసుకోవచ్చు. శారీ బార్డర్ అయినా ఇది సెల్ఫ్ కాంబినేషన్తోనే వచ్చిందండి, బ్లాక్ కలర్ కాంబినేషన్తో. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వచ్చింది. బ్లౌజ్ అంతా వైట్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. యాజ్ యూజువల్గా ఒక స్మాల్ బార్డర్, ఒక బిగ్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 1 మీటర్ వరకు ఉంటుందండి. ఆల్ శారీస్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ శారీస్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7013427240 అండి. శారీ ప్రైస్ వచ్చేసి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. పోస్టల్ ద్వారా నేను పంపించేస్తాను పార్సెల్. ఒకసారి పార్సెల్ రిసీవ్ చేసుకున్నాక ఆ పార్సెల్ మీరు ఓపెన్ చేసేటప్పుడు ఒక చిన్న వీడియో కూడా పెట్టండి మా రెఫరెన్స్ కోసం. శారీ మొత్తం చూసుకుంటే ప్రింటెడ్ లీఫ్ స్టైల్లో డిజైన్ వచ్చేసిందండి. ఈ శారీస్ మాత్రం కట్టుకుంటే చాలా బాగుంటుందండి. Sari very light weight saris అండి, చాలా రిచ్గా కూడా ఉంటుంది. బార్డర్ చూడండి చాలా బాగుంది అయితే. ఒకసారి చాలా హైలైట్ అవుతుంది బార్డర్. బార్డర్ చూసుకుంటే డైమండ్ డిజైన్ వచ్చిందండి.
శారీ ఓవరాల్గా చూడండి ఒకసారి మరొకసారి శారీ. ఈ శారీ డిజైన్ మాత్రం చాలా హైలైట్ అండి. ఈ శారీస్కి ఎక్కడ గ్యాప్ లేకుండా ఫ్లవర్ డిజైన్, తీగలు అన్నీ భలే వచ్చి ఉన్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నామండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీస్ మనం ఆఫీస్ వేర్ కానీ ట్రెడిషనల్ వేర్ కానీ రోజువారీగా కూడా మనం కట్టుకోవచ్చు అండి. ఈ శారీస్లో కలర్ కాంబినేషన్ చూసేద్దామండి. పింక్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి, బ్లూ కలర్ అండి. షైనింగ్ చూడండి, బార్డర్ ఎలా వస్తుందో, చాలా బాగుంటుంది శారీస్. మెరూన్ రెడ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. 30 పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you అండి.